కళ్యాణము చూతమురారండి మన సీతారామయ్య కళ్యాణం చూతమురారండి. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువ్వి సువ్వి. పచ్చాని పందిరి వేసి పంచావన్న ముగ్గులు పెట్టి పేరంటాళ్ళు అంతా కలిసి పసుపు దంచారు. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువ్వి సువ్వి. జై శ్రీరామ్. శ్రీరామచంద్రుల వారిని, సీతమ్మ వారిని రామాలయం నుంచి మండపానికి ఎదుర్కోవడానికి సిద్ధం చేసినారు.
నాలుగు వేదములు గొలుసుల మరించి గొలుసులుగా కట్టి పాల సముద్రము పలకగా చేసి చందమామను చిలుక పందిరిగంచి జో పెదను సామి జో ఆనంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. చూడ చక్క చూడ చక్కని చుక్క రాధ పిలిచిందా, చూడలేదని బుజ్జి దూడారిచిందా, గొల్ల పిల్లల గోల గుర్తుకొచ్చిందా, కులుకు.
కాకుండా మన దేశ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. ఆ తర్వాత స్వామివారు అమ్మవారి మెడలో వేసేటువంటి అవకాశాన్ని అర్చక స్వామివారు కలగజేసుకుంటారు. కాబట్టి సావధానంగా సావధానంగా అందరూ కూడా మాంగళ్య సూత్రాన్ని చూసి నమస్కారం చేసి సమృద్ధ్యతాం శ్రియో మే కామః సమృద్ధ్యతాం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం. గోవింద గోవింద.
విరజా నది కావేరియటే పరమపద వరుడారంగేశ్వరుడా కదా మనసిరియాండాలే వధువు కదా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.